ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. క్యాష్లెస్ యూజ్లెస్, ఉద్యోగులు పెన్షన్లకు అందని నగదు రహిత ఉచిత వైద్యం. క్యాష్లెస్ వైద్యం అందని ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులు, సొంతంగా డబ్బులు కట్టి చికిత్స చేయించుకుంటున్నటువంటి తీరు, రీయింబర్స్మెంట్స్ కోసం అప్లై చేసుకున్న తిరిగొచ్చే సొమ్ము అంతంతనే అని ఆవేదన, ఈహెచ్ఎస్తో ప్రయోజనం లేకుండా పోయిందంటూ ఉద్యోగులు, సిపిఎస్ పై ఇంకా నిర్ణయం తీసుకుని సర్కార్. సో ఇక్కడ చూసినట్లయితే కొన్ని ఉదాహరణలతో సహా ఇవ్వడం జరిగింది. అందులో ఒకరు రాసినటువంటి వేదన చూసినట్లయితే వాళ్ళ అమ్మగారి కంటి ఆపరేషన్కి ఇరవై ఎనిమిది వేలు ఖర్చు అయ్యాయి. రీయింబర్స్మెంట్స్ కోసం మెడికల్ బిల్లు సమర్పించినప్పుడు పన్నెండు వేలు మాత్రమే, అది ఏడాది తర్వాత కూడా అందడం జరిగింది. ప్రభుత్వ నగదు రహిత చికిత్స అందిస్తేనే ఏమైనా ప్రయోజనం ఉంటుందని చెప్పేసి బుర్రా రమేష్, రాష్ట్ర కార్యదర్శి, తెలంగాణ ప్రధాన ఉపాధ్యాయుల సంఘం, ఈయన చెప్పడం జరిగింది. దాదాపు ఉద్యోగుల ఆరోగ్య పథకం అటకెక్కింది. నగదు రహిత వైద్య సేవలు అందక ఉద్యోగులు పింఛన్దారులు గగ్గోలు పెడుతున్నారు. నగదు రహిత ఆరోగ్య కార్డుతో వైద్యం చేయడానికి ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులు ఏమాత్రం ఆసక్తి చూపడం లేదు. డబ్బులు చెల్లించనిదే అడ్మిట్ చేసుకోవడం లేదని ఉద్యోగులు వాపోతున్నారు. ఉద్యోగులు గత్యంతరం లేక లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వైద్యం పొందుతున్నారు. ఆరోగ్య పథకంతో తమకు ప్రయోజనం పెద్దగా ఉండడం లేదని వాపోతున్నారు. కొన్నేళ్లుగా ఈ పరిస్థితి కొనసాగుతున్నా పూర్తి స్థాయిలో పరిష్కారం కనుగొనడంపై ప్రభుత్వాలు దృష్టి పెట్టడం లేదని పేర్కొంటున్నారు. EHS పరిధిలో సుమారు ఐదు పాయింట్ ఐదు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ ఉన్నారు. వారి కుటుంబ సభ్యులతో కలిపి మొత్తం ఇరవై లక్షల మంది ఈ పథకంలోకి వస్తారు. EHS కార్డు చూపిస్తే ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఫీజులేమీ తీసుకోకుండానే అడ్మిషన్ ఇచ్చి వైద్యం చేయాలనేది ఈ పథకం యొక్క ఉద్దేశం. అయితే ప్రభుత్వం సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో ఆసుపత్రులు నగదు రహిత వైద్యం అందించడంపై ఆసక్తి చూపడం లేదు. ఉద్యోగ సంఘాల నేతల లెక్కల ప్రకారం ప్రభుత్వం ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులకు దాదాపు ఐదు వందల కోట్ల మేర బిల్లులు చెల్లించాల్సి ఉంది. ప్రభుత్వం EHS పథకంతో పాటు రీయింబర్స్మెంట్ కూడా అమలు చేస్తూ ఉంది. ఉద్యోగులు, పెన్షనర్స్, వారి కుటుంబ సభ్యులు ఎవరైనా అనారోగ్యానికి గురైతే ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రుల్లో సొంత డబ్బుతో చికిత్స చేయించుకోవాలి. తర్వాత ఆసుపత్రి బిల్లును ప్రభుత్వానికి సమర్పిస్తే ఆ సొమ్ము రీయింబర్స్మెంట్స్ అవుతుంది. కానీ దీంతో తీవ్ర ఇబ్బంది ఎదురవుతుందని ఉద్యోగులు, పెన్షనర్స్ వాపోతున్నారు. పది లక్షల బిల్లు అయితే లక్ష లక్షన్నర మాత్రమే వెనక్కిస్తున్నారని, అది కూడా ఆరేడు నెలల కాలం పడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నగదు రహిత వైద్య పథకం సరిగా అమలు అమలు కాకపోవడం, రీయింబర్స్మెంట్ పూర్తిగా రాకపోవడంతో ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నామని ఏటా ఇరవై వేల నుంచి యాభై వేల వరకు ప్రీమియం కట్టాల్సి వస్తుందని ఉద్యోగులు అంటున్నారు.